హాయ్ అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our channel Y V L creations. Today recipe వచ్చేసి Egg masala fry. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. అందరూ చేసిన విధంగా కాకుండా నా స్టైల్లో చేస్తే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక ఆనియన్ అలానే ఒక టమాటా ఇలా కట్ చేసుకుని మెత్తని పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకుని నాలుగు ఎగ్స్ని అయితే ముందుగా బాయిల్ చేసుకున్నాను నేను. వీటి పొట్టు కూడా తీసేసుకున్నాను. ఎగ్స్ కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్పైసెస్ అన్నీ ఒక బౌల్లో వేసుకుందామండి. దానికోసం ఒక బౌల్ తీసుకుని వన్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్టు, కొంచెం గరం మసాలా, వన్ స్పూన్ జీలకర్ర పౌడర్, వన్ స్పూన్ ధనియాల పౌడర్, వన్ స్పూన్ చాట్ masala, one spoon chicken masala, అలా మిరియాల పొడి యాడ్ చేసుకుని కొన్ని కొన్ని వాటర్ వేసుకుని మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఎగ్ రెసిపీస్లో మిరియాల పౌడర్ వేసుకుంటే టేస్ట్ అన్నది బాగుంటుందండి. ఇక్కడ చూపించినట్టు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా థిక్ పేస్ట్ లాగా అయితే చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిటికెడు పసుపు వేసుకుని మనం ముందుగా బాయిల్ చేసుకున్న గుడ్లను అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎగ్స్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం పసుపు వేసుకుంటే కలర్ అన్నా టేస్ట్ అన్నా బాగుంటుందండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుని ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకును వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ని అయితే వేసుకుని ఆనియన్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ అన్నది బాగా కనిపించేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుని ఈ మసాలాలు కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఒకసారి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. నేను మసాలా పేస్ట్ ఉన్న గిన్నెలో కొన్ని వాటర్ని వేసుకుని కలిపేసుకుని అయితే వేసేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకుని ఈ మసాలాలన్నీ ఉడికేలాగా ఒకసారి ఉడికించుకోవాలి. చూడండి, టూ మినిట్స్ ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిల్ని అయితే ఇలా మజ్జిగ అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఎగ్స్ అన్నిటిని తీసుకెళ్ళి ఉడుకుతున్న మసాలా మీద అయితే వేసుకోవాలండి. ఇలా చూపించిన విధంగా రివర్స్లో అయితే మసాలా పేస్ట్ మీద అయితే వేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ వేసుకుని ఒక రెండు నిమిషాలు అయితే బాగా మగ్గనిచ్చాను. టూ మినిట్స్ తర్వాత ఇలా ఎగ్స్ని అయితే టర్న్ చేసేసుకోవాలి. ఎగ్స్ మీరు ముందుగా ఫ్రై చేసుకున్నా పర్లేదు, చేసుకోకపోయినా పర్లేదండి. నేనైతే ఫ్రై చేసి ఇలా కట్ చేసి అయితే మసాలా పెట్టి ఫ్రై చేస్తాను. ఇలా ముందు ఎగ్ ఫ్రై చేసి తర్వాత మసాలా పెట్టి ఫ్రై చేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా రెండు వైపులు బాగా ఫ్రై చేసుకుని ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలి. చూసారు కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే కింద జ్యూస్ అన్నది మొత్తం ఎగ్స్కి అయితే పట్టేసి దగ్గరికి అయితే అయిపోయింది కదండి ఫ్రై. ఇప్పుడు పైనుంచి ఫ్రై చేసుకున్న కాజుని అయితే వేసేసుకుందాము. ఇలాగైతే నేను కొంచెం డెకరేషన్గా అయితే పెట్టానండి. వేసేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా జల్లుకొని మరొకసారి అయితే మూత పెట్టుకుని టూ మినిట్స్ అయితే వండించుకుందాము. ఇది మొత్తం అంతా మసాలా దగ్గరికి పట్టేసి బాగుంటుందండి. ఈ ఎగ్ ఫ్రై అన్నది అన్నంలోకి, చపాతీలోకి ఎందులో కన్నా చాలా బాగుంటుందండి. రసం పెట్టుకునే సైడ్ డిష్గా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఫ్రైకి కొంచెం జ్యూసు మసాలా యాడ్ అయి ఉంటుంది కాబట్టి అన్నంలో కూడా కలుపుకుని తినడానికి అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారు. ఎలాంటి నాన్ వెజ్ డిషెస్ కన్నా ఇదైతే సాటి రాదండి, అంత బాగుంటుంది ఎగ్ అయితే. చూసారు కదా, లాస్ట్కి అయితే ఇలా దగ్గరికి అయిపోయింది. అంతేనండి, Egg masala fry అయితే రెడీ అయిపోయింది.